ఒక సమస్య వస్తే ఆ గ్రామంలో పెద్ద ఎవరి దగ్గర పోయి కలిస్తే సహాయం చేస్తారంటే పలానా రెడ్డికి పోతే సహాయం చేస్తారని చెప్పేసి ఒక మంచి పేరు ఈ సమాజంలో మన రెడ్డి సామాజిక వర్గం మీద ఉంది. కాబట్టి అదేవిధంగా ప్రతి ఒక్కరు సంపాదించిన ప్రతి రూపాయి కూడా పేదవాళ్ళకి అందరికీ సహాయం చేసుకుంటూ, రెడ్డి సోదరీమణులకు సహాయం చేసుకుంటూ ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్న చాలా మంది రెడ్డిస్ కూడా వేదిక మీద ఉన్నోళ్ళు, వేదిక కింద ఉన్నోళ్ళు కూడా చాలా మంది సహాయం చేసే దాతలు ఉన్నోళ్ళు. రీసెంట్గా రెడ్డి హాస్టల్కి పోయినప్పుడు ఆ రెడ్డి హాస్టల్లో 14 మంది పిల్లలు ఉన్నారు. ఆ రెడ్డి హాస్టల్ చూడాలన్నా లోపల పోయే పరిస్థితి లేనప్పుడు పెద్దలు బ్రహ్మానంద రెడ్డి గారు కానీ రమణ నాకే చాలా బాధ కనిపించి ఈ రెడ్డి హాస్టల్ని మళ్ళీ ఇంప్రూవ్ చేయాలని చెప్పేసి అనుకొని నా చేతనైనంత మా అమ్మ చారిటబుల్ ట్రస్ట్ కానీ మా నాన్న బూచేపల్లి సుబ్బారెడ్డి గారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆ హాస్టల్కు సహాయం చేసాము. సహాయం చేసిన తర్వాత రమణారెడ్డి గారు ప్రెసిడెంట్ అయిన తర్వాత బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారి సపోర్ట్తో ఈరోజు 14 మంది ఉన్న పిల్లలు సుమారుగా 90 మంది పిల్లలు అయ్యి ఇంకా అక్కడ హాస్టల్ ఫెసిలిటీ లేక ఉండడానికి వసతులు ఎక్కువ రూమ్స్ లేక డిమాండ్కి వచ్చే స్థాయి వచ్చిందంటే రమణారెడ్డి గారి ఆధ్వర్యంలో కానీ బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళ కమిటీ వాళ్ళందరుగా నిస్వార్థంగా ఆ వచ్చిన రూపాయి కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా వచ్చిన ప్రతి రూపాయి అకౌంట్లో వేస్తే అకౌంటబిలిటీ ఉంది కాబట్టి ఈరోజు మీ అందరినీ నమ్మి ఈరోజు హాస్టల్ బాగా డెవలప్ అయిందన్న. ఈరోజు సుమారుగా అన్న చెప్పిన ప్రకారం 40 లక్షలకి ఫిక్స్డ్ డిపాజిట్లు కూడా అయినాయంటే వాళ్ళ మంచితనం కాబట్టి.